Hi friends, welcome to RAJA Truck Vlogs two three two four. ఈ రోజు మళ్ళీ మనకైతే కడియంలో అయితే వచ్చింది. అన్నీ ఒక నాలుగు, ఇది ఒకటి, మొత్తం ఆరు ఆరు ఏడు బళ్ళు అయితే లోడ్ అయ్యాయి. మూడు లారీలు కన్నా మొత్తం వ్యాన్లే. ఈ తెలంగాణ బోర్డర్లో అయితే ఉన్నాము ప్రస్తుతానికి. చూపిస్తా మీకు. ఫ్రెండ్స్, మేమైతే జంగారెడ్డిగూడెం దగ్గరలో ఉన్నాము. ఫస్ట్, సెకండ్, నాది మూడో బండి. తర్వాత అయితే నాలుగో బండి వెనకుంది, తర్వాత బండి ఇంకా ఐదో బండి వెనకుంది. సో స్లోగా వెళ్తే ట్రాఫిక్ ఎక్కువ ఉంది రోడ్లో. ప్రస్తుతానికైతే మేమైతే రోడ్లో ట్రాఫిక్ ఉండడం వల్ల కొంచెం స్లోగా వెళ్తున్నాము. స్లోగా వెళ్ళటం మనకి చాలా మంచిది. చూడండి, అక్కడ టీ కాపినప్పుడు అన్ని బళ్ళు చూపిస్తాను మీకు. మనమైతే ప్రస్తుతానికి అయితే దేవరపల్లి హైవే మీద ఉన్నాము. టీ కొట్ట టీ కొట్టు దగ్గర ఆగాము ప్రస్తుతానికి. మేము మేమైతే టీ తాగడానికి వస్తే హైవే పోలీసులు వచ్చి మమ్మల్ని అయితే వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటూ సైరన్ వేస్తున్నారు. మేమైతే భయం వేసి మేమైతే వెళ్ళిపోయాము. వీడియో అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్, ప్లీజ్ సపోర్ట్ మీ.